రామోజీరావు గారు గొప్ప నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి ఏకైక వ్యక్తి. ఆయన లేకపోతే రామారావు లేడు. ఎన్టీ రామారావు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పడిపోయిన రామారావుని పైకి తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి రామోజీరావు గారు. రామోజీరావు గారు లేకపోతే రామారావు లేదు, తెలుగుదేశం లేదు. ఈ నలభై సంవత్సరాల్లో తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాన్ని శాసించినటువంటి మహానాయకుడు ఆయన. నేను ఎన్నోసార్లు అడిగాను ఆయన్ని, రాజకీయాల్లోకి రండి, ముఖ్యమంత్రి అవుతారు ముఖ్యమంత్రి అవుతారని అంటే ఇష్టపడేవాడు కాదు రాజకీయాలు. ఉండి రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా బయట నుంచి శాసించినటువంటి ఏకైక నాయకుడు ఆయన. నాయకుడు అంటాను, దార్శనికుడు, మార్గదర్శి అని తీసేయండి, మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి గొప్ప నాయకుడు ఆయన. నాకు చాలా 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 ఆప్తుడు. మేమిద్దరం గత నలభై సంవత్సరాల్లో ఎన్నోసార్లు కడుపు నిండా భోంచేసాం. నేను ఇంత తింటే ఆయన అంత తినేవాడు. ఆయన వయసుకి నా వయసుకి తేడా ఉన్న నేను తినాల్సింది, ఆయన అంత గొప్పవాడు. చాలా ప్రేమించే మనస్తత్వం, చాలా ప్రేమించే మనస్తత్వం. ఆయనకి కులాలు మతాలు వీటిపైన నమ్మకం లేదు, కులాలను గురించి ఆలోచించే మనస్తత్వమే లేదు. చాలా విశిష్టమైనటువంటి నాయకుడు. ఆయన పోవడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు దేశానికి కూడా మరి చాలా నష్టం అని తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులు మరి వారికి ప్రగాఢమైన సానుభూతి సంతాపాన్ని తెలియజేస్తూ ఈ లోటు తీర్చడం కష్టం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చింది అని అంటే కేవలం రామోజీరావు గారు వాళ్ళ వాళ్ళ మీడియా తప్ప ఇంకా వేరేది కాదు. చంద్రబాబు నాయుడు కానీ ఆ కుటుంబ మరి తెలుగుదేశం పార్టీ కానీ ఆ కుటుంబానికి రుణపడి ఉండాలని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.